Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు నిన్న కవితక్క ఎట్టకేళ్లకు చివరికి కవితక్కకు బెయిల్ మంజూరైంది. నిన్న మధ్యాహ్నం కవితక్కకు బెయిల్ మంజూరైంది. ఆ తర్వాత ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు సాయంత్రం అంటే సాయంత్రం విడుదలవుతుందేమో అనుకున్నాం. కానీ చిట్ట చివరికి కొద్దిగా ప్రాసెస్ లో ఆలస్యం కావడంతో రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాలకు కవితక్క మొత్తం మీద తిహార్ జైలు నుంచి బయటకు తీసుకొచ్చిర్రు. భారీగా ఘన స్వాగతం పలికిర్రు బీఆర్ఎస్ నేతలు అని చెప్పుకోవచ్చు. అంతకంటే ముందు ఇంకో చిన్న విషయం, బాన్సువాడలో ఏదైతే మున్సిపాలిటీ పరిధి ఉందో మున్సిపాలిటీ పరిధిలో విపరీతమైనటువంటి కుక్కల బెడద, ఎక్కడ చూసినా కుక్కలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటిపై పట్టించుకునే నాదుడే లేడు అంటూ బాన్సువాడ ప్రజలు లబోదిబోం అంటున్నారు. వారితో పాటు కుక్కలతో పాటు కోతులు కూడా విపరీతంగా కోతుల బెడద మున్సిపాలిటీలో ఎక్కువగా ఉంది అంటూ పలు దఫాలు ప్రజలు మున్సిపాలిటీకి వెళ్ళి విన్నవించుకున్న పట్టించుకోవడంలో విఫలమైంది అంటూ సామాన్య ప్రజలు బోరుమంటున్నారు. దాంతోపాటు సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి దోమల బెడద, మొత్తం మీద సీజనల్ వ్యాధులు రావడంతో వర్షాలు వర్షాకాలం విపరీతమైనటువంటి దోమలు, వీటిపైన కూడా మున్సిపాలిటీ చైర్మన్ ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ వీటిపైన తగు చర్యలు తీసుకోవాలని బాన్సువాడ ప్రజలు కోరుకుంటున్నారు. నిన్న నాకు కొంతమంది మెసేజ్లు కూడా పెట్టడం జరిగింది. మొత్తం మీద అన్న ఒకసారి మీరు కూడా బాన్సువాడ మున్సిపాలిటీ కుక్కల బెడద కోతుల బెడద విపరీతంగా ఉంది, వీటిపైన మీరు ఒకసారి మాట్లాడండి అంటూ నాకు కూడా మెసేజ్లు పెట్టడం జరిగింది. కమిషనర్ గారు ఆ తర్వాత మున్సిపాలిటీ చైర్మన్ గారు కుక్కల పైన ఆ తర్వాత కోతుల పైన వీటిపైన మీరు కార్యాచరణ ఎలా చేస్తారో, వీటిని వీటి బారి నుండి ప్రజలకు ఉపశమనం ఎలా కలిగిస్తారో వీటిపైన కార్యాచరణ చేయాలంటూ బాన్సువాడ ప్రజలు కోరుకుంటున్నారు. సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి దోమల బెడద కూడా ఎక్కువగా బాన్సువాడలో ఉంది అంటూ ఫిర్యాదులు పెద్ద ఎత్తున చేస్తున్నారు. శానిటైజింగ్ విషయంలో కూడా మున్సిపాలిటీ విఫలమైంది అంటూ బాన్సువాడ ప్రజలు అనుకుంటున్నారు. వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని మున్సిపల్ చైర్మన్ గారికి ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి విన్నవించుకుంటున్నాం. విపరీతమైన దోమల బెడద నుంచి, కుక్కల బెడద నుంచి, కోతుల బెడద నుంచి బాన్సువాడాని రక్షించాలి అంటూ బాన్సువాడ ప్రజలు కోరుకుంటున్నారు.
పత్రికల్లోకి వెళ్దాం. ఈనాడు పత్రిక, కవిత విడుదల, ఢిల్లీ మద్యం కేసులో బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు, సెక్షన్ నలభై ఐదు వన్ నిబంధన ఆమెకు వర్తించదన్న ఢిల్లీ హైకోర్టు ఆదేశాల కొట్టివేత అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద కవితక్క ఎట్టకేళ్లకు నిన్న విడుదలైందనే చెప్పుకోవచ్చు. బెయిల్పై మాటల మంటలు. మొత్తం మీద బీజేపీ బీఆర్ఎస్ రెండు కుమ్మక్కైనాయి అంటూ కాంగ్రెస్ అనుకుంటూ వచ్చింది. ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలన్న బీఆర్ఎస్, మొత్తం మీద మీరు అన్న మాటలు ఉపసంహరించుకోవాలన్న బీఆర్ఎస్ పార్టీ అంటున్నది. అది బారాస కాంగ్రెస్ ల సమిష్టి విజయం అన్న సంజయ్. మొత్తం మీద సంజయ్ పై సిజేఐకు ఎక్స్ ద్వారా కేటీఆర్ ఫిర్యాదు అంటూ పన్నెండో పేజీలోని వార్త. మొత్తం మీద ఎన్నో టెన్షన్ల మధ్య, ఎన్నో చిక్కుల మధ్య ఎట్టకెళ్లకు కవితక్క మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి కల్వకుంట్ల కవితక్కకు రిలీఫ్ దొరికిందనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద కవితక్క బరువు పది కేజీలు తగ్గింది. మొత్తం కవితక్క ఐదు నెలలైంది లోపల పోయి, అంటే నూట యాభై మూడు రోజులు కవితక్క జైల్లో ఉండి కేసీఆర్ ను బారాసను మరింత దుర్భేద్యం చేశారు అంటూ నిన్న కవితక్క రాగానే నేను మొండిదాన్ని, నేను జగమొండిదాన్ని, నన్ను కావాలని ఇరికించిర్రు అంటూ నిన్న మీడియా ముందు మాట్లాడడం జరిగింది అక్క. తిహార్ జైలు నుంచి విడుదలైన కవితను ఓదారుస్తున్న కేటీఆర్, చిత్రంలో హరీష్ రావు, కవిత కుమారుడు ఆదిత్య, భర్త అనిల్ అంటూ వార్త వేసింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం మొత్తం సంబరాలు చేసుకున్నారు అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కవితక్క నిన్న ఢిల్లీలో ఉన్నారు. అక్కడి నుంచి ఇయ్యాల తెలంగాణ రాష్ట్రానికి వస్తారు. తెలంగాణకు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం భారీ ఎత్తున కార్యకర్తలతో ఘన స్వాగతం పలుకుతారు అంటూ విశ్వసనీయ సమాచారం ఇది. అర్హులకు రేషన్ ఆరోగ్య కార్డులు అంటూ వార్త తీసుకుని వచ్చింది. సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన, పది రోజుల పాటు వివరాలు సేకరణ, ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ కు ఇక ఆరోగ్య కార్డులే ప్రామాణికం, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడితే చర్యలు తప్పవు, డెంగ్యూ డెంగ్యూ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి, ఉన్నతాధికారులతో సమీక్షలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొత్తం మీద అర్హులకు రేషన్ ఆరోగ్య కార్డులు అంటూ వార్త. పదిహేడు సెప్టెంబర్ నుంచి ప్రజాపాలన, పది రోజుల పాటు వివరాలు సేకరిస్తారు అంటూ వార్త. ఆరోగ్యశ్రీ కార్డుకు సీఎం రిలీఫ్ ఫండ్ కు ఆరోగ్య కార్డులే ప్రామాణికంగా తీసుకుంటాం. అంటే ఇంతకుముందు రేషన్ కార్డు అవి ఇవి అన్ని లింకులు పెట్టి చేసేటోళ్ళు, కానీ ఆరోగ్యశ్రీ కార్డుని మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటాం అంటూ క్లియర్ గా నిన్న చెప్పడం జరిగింది. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడితే చర్యలు తప్పవు అంటూ నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేసిర్రు. డెంగ్యూ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఉన్నత అధికారుల సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఆఫీసర్లకు గట్టిగానే చెప్పిండు. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రి ముప్పై రెండు ఎకరాల్లో భవనాల నిర్మాణం, వచ్చే ఏడాది లోపు పదిహేను నర్సింగ్ కాలేజీలకు భవనాలు. స్పీడ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ తల్లి విగ్రహానికి నేడు భూమి పూజ అంటూ రెండవ పేజీలో వార్త ఇది. గోషామహల్లో ఉస్మానియా ఆసుపత్రికి ముప్పై రెండు ఎకరాలు భవనాలు నిర్మాణం చేస్తాం అంటూ నిన్న చెప్పడం జరిగింది. వచ్చే ఏడాది లోపు పదిహేను నర్సింగ్ కాలేజీలకు భవనాలు, స్పీడప్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. కేటీఆర్ ఆధీనంలోని ఫామ్ హౌస్ ను పరిశీలించిన అధికారులు. బుల్కాపూర్ నాలా ఆక్రమణలపై నేడు పూర్తి స్థాయిలో సర్వేకు నిర్ణయం. నాలా ఫిరంగి కాలువ ఎఫ్టిఎల్ పరిధిలోకి కట్టడాలు వస్తే చర్యలు తీసుకుంటామన్న హైడ్రా అధికారులు. మొత్తం మీద కేటీఆర్ ఆధీనంలోని ఫామ్ హౌస్ ను పరిశీలించిన అధికారులు అంటూ వార్త వేసింది రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద నాలాలు ఏమన్నా అవకతవకలు ఉంటాయి వాటిపై చర్యలు తీసుకుంటాం అంటూ హైడ్రా అధికారులు చెప్పడం జరిగింది. ఐసీసీ చైర్మన్ జైషా ఏకగ్రీవ ఎన్నిక, పారా సంబరం. పారిస్ లో నేటి నుంచి పారా లింపిక్స్ అంటూ ఛాంపియన్లో వేయడం జరిగింది. కోల్కతాలో తీవ్ర ఉద్రిక్తత, సచివాలయ ముట్టడి హింసాత్మకం అంటూ పదకొండవ పేజీలోని వార్త ఇది. కోల్కతాలో తీవ్ర ఉద్రిక్తత అంటూ వార్త వేసింది ఇక్కడ. కలరా నివారణకు హిల్కాల్ టీకా నోటి ద్వారా తీసుకునే వీలు, ఏడాదికి ఇరవై కోట్ల డోసులు తయారీ, Bharat Biotech executive chairman doctor Krishna Ella అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద కలరా నివారణకు హిల్కల్ టీకా నోటి ద్వారా తీసుకునే వీలు, ఏడాదికి ఇరవై కోట్ల డోసులు తయారీ, Bharat Biotech executive chairman doctor Krishna Ella అంటూ వార్త తీసుకుని వచ్చింది రెండో పేజీలోని వార్త. స్పాట్ కౌన్సిలింగ్ పై వెనుకడుగు, ఈసారి కళాశాలల యాజమాన్యాలకే భర్తీ భర్తీ బాధ్యతలను అప్పగించిన విద్యాశాఖ అంటూ రెండో పేజీలోని వార్త ఇది.
మూఢనమ్మకానికి బందీలు అయినా వారి అజ్ఞానానికి సమిధలు, ఇనుప సంకెళ్ల ఉచ్చులో మానసిక దివ్యాంగులు, వారిపై దైవం ఆజ్ఞ పేరిట అమానవీయం. వరంగల్ జిల్లాలోని ఓ ప్రార్థనా స్థలాల్లో అంటూ ప్రార్థనా స్థలాల్లో అల్లాడుతున్న బాధితులు అంటూ వార్త. మొత్తం మీద మూఢనమ్మకానికి బందీలు అంటూ వార్త చేసుకొని వచ్చింది. ఇప్పుడు కొన్ని దర్గాల దగ్గర కానీ కొన్ని గుడుల దగ్గర కానీ దయ్యాలు పట్టినాయి, అవి పట్టినాయి, ఇవి పట్టినాయి అంటూ మూఢనమ్మకాలు వేసి కొందరికి సంఖ్యలు వేసి కొన్ని రోజుల వరకు ఇది చేయాలి అంటే దర్శనం చేయాలి, లేదంటే ఇక్కడే ఉండాలి అంటూ మూఢనమ్మకాలు ఎక్కువగా అయినాయి అంటూ మొత్తం మీద వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రెండవ పేజీలోని వార్త. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు.